పాకిస్తాన్కి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తవుతుంది. కానీ ఇప్పటి వరకు ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా 5 సంవత్సరాల టర్మ్ను కూడా పూర్తి చేయలేకపోయారు.
చేయలేకపోయారు.
So present Pakistan prime minister అయిన shehbaz sharif కూడా అలాంటి పరిస్థితిని ఎదుర్కోబోతున్నారా అనే ఒక్క ప్రశ్న ప్రతి అందరికీ ఇప్పుడు వస్తూ ఉంటుంది.
so
ఎందుకంటే పాకిస్తాన్లో రీసెంట్గానే మిలిటరీ అండ్ సివిల్ క్లాష్ మొదలయ్యే అవకాశం కనిపిస్తున్నట్టు రిపోర్ట్స్ వచ్చాయి. ఎందుకంటే అక్కడ 2 రోజులుగా ఇమ్రాన్ ఖాన్ జైల్లో మరణించారనే వార్తతో ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు. అంతేకాకుండా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అయిన Asim Munir గారి పదవి కూడా మొత్తం ముగిసిపోయింది. కానీ దానికి సంబంధించిన ఏ నోటిఫికేషన్కి సంబంధించిన ఎక్స్టెన్షన్స్ కూడా ఇంకా రిలీజ్ అవ్వలేదు. దాంతో అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఈరోజు అంటే డిసెంబర్ 2, 2025 నాటికి అధికారికంగా అసలు పాకిస్తాన్కి ఆర్మీ చీఫే లేడు. ఇక్కడ ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే పాకిస్తాన్లోని ప్రధానమంత్రి అయిన shehbaz sharif కూడా అసలు పాకిస్తాన్లో లేడు. ఆయన పాకిస్తాన్ నుండి పారిపోయి ఇంత కీలక సమయంలో విదేశాల్లో దాక్కున్నాడని చాలా రిపోర్ట్స్ చెప్తున్నాయి. అసలు పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? నిజంగానే ఇమ్రాన్ ఖాన్ చనిపోయారా? అసలు పాకిస్తాన్లో ఇంటర్నల్ వార్ మొదలైందా? ఇలాంటి చాలా ప్రశ్నలకి ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే డీటెయిల్స్ అన్నీ మీకు నోట్ అవుతుంది. అండ్ నా నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు కానీ మన ఛానల్ కొత్తగా చూస్తుంటే జస్ట్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు త్వరగా తీసుకురాగలను. మన ఛానల్లో ఇలాంటి చాలా వీడియోస్ ఉంటాయి, మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారా నేను ఇంకా మంచి వీడియోస్ తీయగలను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Welcome back to my channel Abhi Earn. So ఇప్పుడు మెయిన్ మ్యాటర్లోకి వెళ్ళే ముందు ఇమ్రాన్ ఖాన్ నిజంగా మరణించారా అనే విషయం గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇమ్రాన్ ఖాన్ ఇతను ఒకప్పుడు పాకిస్తాన్ క్రికెట్ టీంకి కెప్టెన్ మరియు పాకిస్తాన్ యొక్క మాజీ ప్రధానమంత్రి కూడా. ఇమ్రాన్ ఖాన్ పాకిస్తాన్ ఆర్మీ సహాయంతో 2018లో ఆగస్ట్ 18న పాకిస్తాన్ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ అదే పాకిస్తాన్ ఆర్మీ ఇమ్రాన్ ఖాన్పై వందల కొద్ది కేసులు పెట్టి 2023లో జైల్లో పెట్టింది. సో 2023 నుండి ఇప్పటి వరకు కూడా అంటే సుమారు 2 సంవత్సరాల పాటు ఇమ్రాన్ ఖాన్ జైల్లోనే ఉన్నారు. కానీ ఇప్పుడు షాకింగ్ విషయం ఏంటంటే కొన్ని రోజుల ముందు ఇమ్రాన్ ఖాన్ జైల్లో మర్డర్ చేశారని మరియు ఈ మర్డర్కి కారణం Asim Munir అనే న్యూస్ తెగ వైరల్ అవుతుంది. ఈ న్యూస్ ఎందుకు వైరల్ అవుతుందంటే ప్రజెంట్ ఇమ్రాన్ ఖాన్ ఇస్లామాబాద్లో అదైలా జైల్లోనే ఉన్నారు. సో islamabad high court ప్రకారం ఇమ్రాన్ ఖాన్ని తన కుటుంబం వారానికి 2 సార్లు చూడడానికి పర్మిషన్ ఇచ్చింది. కానీ గత కొన్ని రోజులుగా కుటుంబ సభ్యులకు కూడా ఇమ్రాన్ ఖాన్ని చూడటానికి పర్మిషన్ ఇవ్వట్లేదు. సో ఇమ్రాన్ ఖాన్ కుటుంబానికి డౌట్ వచ్చి జైలుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ జైలు యొక్క ఇన్ఛార్జ్ వాళ్ళని కొట్టి బయటికి తోసేస్తారు. దీనివల్ల ఈ డౌట్ మరింత బలపడింది. సో ఇమ్రాన్ ఖాన్ కుటుంబ సభ్యులు వెంటనే ప్రొటెస్ట్ చేయడం మొదలుపెట్టారు. అంతేకాకుండా ఒక వారం క్రితం ఆఫ్ఘనిస్తాన్ టైమ్స్ అనే ఒక అఫీషియల్ ట్విట్టర్ పేజ్లో ఇమ్రాన్ ఖాన్ని నిజంగా చంపేశారా అనే ఇన్ఫర్మేషన్ మాకు వచ్చిందని ట్వీట్ చేశారు.
దీంతో దేశమంతా ఒక్కసారిగా షాక్ అయింది. వెంటనే దేశ ప్రజలంతా ప్రొటెస్ట్ చేయడం మొదలుపెట్టారు. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పటికి కూడా ఇమ్రాన్ ఖాన్ జైల్లో బ్రతికే ఉన్నాడు అని చూపించడం లేదు. అంతేకాకుండా అతను బ్రతికే ఉన్నాడు అని చెప్పడానికి ఎటువంటి వ్యాలిడ్ ప్రూఫ్ని కూడా పాకిస్తాన్ గవర్నమెంట్ చూపించలేకపోతుంది. అంటే తప్పకుండా ఇమ్రాన్ ఖాన్కి ఏదో ఒకటి జరిగి ఉంటుంది. కానీ దీని గురించి ఇప్పటికి కూడా ఎటువంటి వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ లేదు. సో దీనివల్ల ఏ క్షణంలో అయినా పాకిస్తాన్లో ఒక ఇంటర్నల్ వార్ మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఇప్పుడు మెయిన్ మ్యాటర్లోకి వస్తే, present Pakistani army chief general Asim Munir యొక్క టర్మ్ ఇప్పటికే ముగిసిపోయింది. కానీ ఇప్పటి వరకు అతని టర్మ్ ఎక్స్టెండ్ చేస్తున్నట్టు ఎటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ కూడా ఇవి రాలేదు. అంటే ప్రజెంట్ పాకిస్తాన్కి ఆర్మీ చీఫ్ అంటూ ఎవ్వరూ లేరన్నమాట. కానీ మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే పాకిస్తాన్ ఎప్పుడూ కూడా లీడింగ్ పార్టీ లీడర్ అంటే ప్రధానమంత్రి కంట్రోల్లో ఉండదు. ఈ దేశం ఎప్పుడూ కూడా ఆర్మీ కంట్రోల్లోనే ఉంటుంది. అందుకే ఈ దేశ చరిత్రలో ఇప్పటి వరకు ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా సక్సెస్ఫుల్గా 5 సంవత్సరాల టర్మ్ని పూర్తి చేయలేకపోయారు. ఇప్పుడు Asim Munir విషయంలో కూడా అదే జరుగుతుంది. అతను 3 ఏళ్ల టర్మ్ నవంబర్ 29న ముగిసిన 2024లో పాక్ ఆర్మీ యాక్ట్ని తీసిన సవరణ ద్వారా సర్వీస్ చీఫ్లు టర్మ్ని 5 సంవత్సరాలకి పెంచారు. ఇది డిమింగ్ క్లోజ్తో రెట్రోస్పెక్టివ్గా వర్తిస్తుంది. ఫలితంగా అధికారిక నోటిఫికేషన్ రాలేదని చెప్పినా లీగల్ ఎక్స్పర్ట్స్ మున్నీర్ టర్మ్ ఆటోమేటిక్గా 2027 వరకు ఉంటుందని అంటున్నారు. సో ఇక్కడే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇటీవల పాకిస్తాన్ పార్లమెంట్లో 27వ రాజ్యాంగ సవరణ బిల్ పాస్ అయింది. సో ఈ బిల్ ప్రకారం Pakistan chief of defence forces అనే ఒక కొత్త పోస్ట్ని క్రియేట్ చేయాలనుకుంటుంది. ఇది ఆర్మీ చీఫ్తో కోటర్మై 5 సంవత్సరాలు ఉంటుంది. అంతేకాకుండా ఈ పదవికి చాలా పవర్స్ ఉంటాయి. ఈ పదవిలో ఉన్నవారు పార్లమెంట్, ప్రధాని, జ్యుడిషియరీ, ఆర్మీ చీఫ్ ఇలా దేశం మొత్తాన్ని కంట్రోల్ చేయగలరు. సో దీనివల్ల దేశం యొక్క కంట్రోల్ మొత్తం CDF ఆధీనంలోనే ఉంటుంది. అయితే ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే అసీం మునీర్ని చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ అనే ఒక కొత్త పదవికి ఎలివేట్ చేయాలనుకుంటున్నారు. సో ఒకవేళ ఈ పవర్ Asim Munir చేతిలోకి వెళ్తే దేశం పరిస్థితి పూర్తిగా క్షీణిస్తుంది. ఎందుకంటే Asim Munir వల్లే ప్రజెంట్ దేశంలో చాలా గొడవలు జరుగుతున్నాయి. ఇమ్రాన్ ఖాన్ని కూడా ఇతనే చంపాడని చాలా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇదే కారణంగా ప్రధాని shehbaz sharif ఈ కీలక సమయంలో దేశం నుండి పారిపోయారు. ఎందుకంటే Asim Munir chief of defence ఫోర్స్గా అవ్వాలంటే దానికి దేశ ప్రధాని అప్రూవల్ కావాలి. కానీ షాబాజ్ షరీఫ్కి తెలుసు, ఒకవేళ అసీం మునీర్కి ఈ పదవి వస్తే అతను ఆ దేశాన్ని మొత్తాన్ని తన కంట్రోల్కి తీసుకుంటాడు. సో ఒకవేళ పాకిస్తాన్ మొత్తం ఆయన చేతిలోకి వెళ్తే అప్పుడు ఆ దేశం పూర్తిగా బెకాబూకీగా వెళ్తుంది, ఉగ్రవాదం మరింత పెరుగుతుంది, భారత్పై దాడులు మొదలవుతాయి. సో అందువల్లే ఆయన ఆ దేశాన్ని వదిలి లండన్లో ఉన్న తన తమ్ముడి ఇంటికి పారిపోయాడు. సో దీనివల్ల ప్రజెంట్ పాకిస్తాన్ పొలిటికల్లో ఆర్మీ డిఫెన్స్గా మరింత బలోపేతం చేస్తుంది. సో Asim Munir 27వ రాజ్యాంగ సవరణ కింద CDFగా నియమితుడైతే అప్పుడు ఆర్మీతో పాటు నేవీ, ఎయిర్ ఫోర్సులు కూడా మున్నీర్ పూర్తిగా కంట్రోల్ చేస్తాడు. దీంతో పాకిస్తానీ దేశ్ రాజకీయ వ్యవస్థ మరింత సైన్య ఆధిపత్యమైన పాలనలోకి మారుతుందని చెప్పాలి. దీని ద్వారా ఉగ్రవాదాన్ని పెంచే ప్రమాదాలు, భారత్పై సైనిక దాడులు అవకాశాలు కూడా పెరుగుతాయని సూచిస్తున్నారు. సో దీని మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. దీనివల్ల మనం భారతదేశానికి ఏమన్నా ఎఫెక్ట్ జరుగుతుందా, లేకపోతే పాకిస్తానే నాశనం అవుతుందా? ఖచ్చితంగా కామెంట్ చేసి మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను తేగలను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు వీడియో చూశారు కాబట్టి చాలా thanks. Thanks for watching.